John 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 car వస్తుంది, చూసుకో చూసుకో జాన్. హలో
హలో జాన్,
చెప్పరా.
మొన్న ఇంటర్ ఫెయిల్ అయినావు కదరా, ఎగ్జామ్ ఫీజు వచ్చింది సప్లి మళ్ళీ కట్టుకుంటావా?
లేదురా, కట్టను రా ఈసారి.
ఎందుకురా?
ఏ లేదురా, డబ్బులు లేవు, ఇంట్లో కూడా పరిస్థితి బాగాలేదు, ఇంట్లో కూడా డబ్బులు లేవు.
మరి ఎట్లరా?
నీ తుంటే కట్టరా, నేను తర్వాత ఇస్తా.
అరే నాకు మళ్ళీ కొంచెం పని ఉందిరా, మళ్ళీ చేస్తా జాన్ నేను.
అరే ఒక్క నిమిషమా, ఒక్క నిమిషమా. ఏ ఎవరు నువ్వు? సేమ్ నాలాగనే ఉన్నావు. ఇక్కడకు నేను దయ్యాన్ని గాను, నీలో ఉండే ఆత్మ. ఆత్మవా? అయినా నాతో నీకేం పని? అయ్యా బాబు, నా పనంతా నీతోనే. ఇప్పుడు నువ్వు చేసే పనులపైననే నా భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అది సరే కానీ ఏమో ఆలోచిస్తున్నట్టున్నావు, చెప్పు. అయినా నేనేం ఆలోచించినా? అయినా నేనా ఏం ఆలోచించినా నీకెందుకులే. అయ్యో, నేను ఎక్కడో ఉండను, నీలోనే ఉంటా. నువ్వేం ఆలోచించినా నాకే అవసరం, నాకే చెప్పాలి అంటున్నావు కాబట్టి చెప్తా నీకు. అయినా నా జీవితం ఏం బాగాలేదు, నేను అనుకున్నది ఏం జరగట్లేదు. నేను చదువుకుందాం అనుకున్నా చదువులో కూడా నాకు అంత జ్ఞానం లేదు, చదువులో కూడా సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయినా, చదువు మళ్ళీ సబ్జెక్టులు కట్టుకోవడానికి కూడా నాకు పైసలు లేవు. అట్లా ఇంట్లో కూడా పరిస్థితులు బాగాలేవు. ఇంట్లో కూడా ఏమైనా సామాన్కైనా ఏదైనా పైసలు అయినా అసలు ఒక్క రూపాయి లేదు, ఇంట్లో కూడా పైసలు కూడా లేవు. ఎవరితోనన్నా ఎప్పుడు ప్రతి నెల చిట్లైనా ఏవైనా పక్క వాళ్ళతో తెచ్చుకొని కట్టుకున్నాడే ఉన్నది. మళ్ళీ వాళ్ళకి ఇద్దామంటే కూడా మాకు డబ్బులు లేవు. డబ్బులు లేక ఇవన్నీ ఆలోచిస్తుంటే అప్పుడప్పుడు చనిపోదాం అనిపిస్తుంది. అయినా నువ్వు క్రైస్తవునివే కదా, చర్చికి ఎందుకు వెళ్ళవు? అయినా అది అవసరమా ఇప్పుడు? అయినా చర్చికి నా బాధలన్నీ తీరినాక వెళ్తాలి. అవునా? నాకు ఒకటి చెప్పు, నీకు అనారోగ్యం వచ్చిందనుకో, నువ్వు హాస్పిటల్కి వెళ్తావా లేదా తగ్గిన తర్వాత వెళ్తావా? తగ్గాలనే వెళ్తాం హాస్పిటల్కి. మరి ఇప్పుడు కష్టంలోనే ఉన్నావు కదా, వెళ్ళొచ్చు కదా మరి. వెళ్తే పోతాయా మరి కష్టాలు? వెళ్తే తెలుస్తుంది కదా, వెళ్తే తెలుస్తుంది అంటున్నావు కదా. సరే వెళ్ళి చూస్తా 2 వారాలు. సరే.
దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. దేహమందు గాయమైతే కుదుట పడును కదా, గుండె గాయము గుర్తు పట్టిన నరుడు లేడు కదా. నీవే నీవే యేసయ్యా, నా అంతరంగము తరచి చూసిన గాఢమైన ప్రేమవు, నన్ను భుజము పైన మోసిన అలసిపోని ప్రేమవు, నీవు లేనిదే నా బ్రతుకులో విలువంటూ లేనే లేదయ్యా.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టున్నావు జాన్? ఎవరి కోసం? ఎవరి కోసమో వెయిట్ చేస్తలేను, నీకోసమే చూస్తున్నా. నా కోసమా? నా కోసం ఎందుకు? ఎందుకా? నాకు 2 వారాల కింద నువ్వేమని చెప్పినావు? చర్చికి వెళ్తే నీ బాధలు పోతాయి, నీ కష్టాలు పోతాయి అని చెప్పినావా? నువ్వు చెప్పిన మాట మీద నిన్ను 2 వారాలు కంటిన్యూగా పోయినా, తప్పకుండా పోయినా, అందరికన్నా ముందు పోయినా నేను చర్చికి, అందరికన్నా లేట్ వచ్చిన. పాస్టర్తో ప్రార్థన చేయించుకున్నా, అమ్మగారితో కూడా ప్రార్థన చేయించుకున్నా. నా బాధలు పోవడం కాదు, దానికన్నా ఇంకెక్కువైనాయి. నీ మాటలు నమ్మినా చూడు, అది నా బుద్ధి తక్కువ. అయితే నాకు ఒకటి చెప్పు, నీకు ఫీవర్ వచ్చిందనుకో హాస్పిటల్కి వెళ్తావు, హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ముందు కూర్చుంటావా లేదా డాక్టర్కి చెప్తావా? నా బాధ ఆయనకు చెప్తా. మరి వాక్యం చదువుకున్నావా, ప్రార్థన చేసుకున్నావా, లేదా నీ బాధలు దేవునితో చెప్పుకున్నావా? నేను ప్రార్థన చేసుకోలేను, కానీ పాస్టర్ అయితే పాస్టర్తో ప్రార్థన చేయించుకున్నా. సరే వదిలేయి. అదే నువ్వు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ నీకు ఫీవర్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ ఇస్తే అవి ట్యాబ్లెట్స్ వేసుకుంటావా లేదా అట్లనే పెడతావా? వేసుకుంటావు. సరే మరి నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్తావు, హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్లు నువ్వు ట్యాబ్లెట్లు వేసుకుంటేనే కదా నీకు రోగం తగ్గేది. మళ్ళీ నువ్వు చర్చికి వెళ్తావు, చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటేనే కదా నీకు ప్రార్థనలో నీకు బాధలు దేవునికి చెప్తేనే కదా అవి పోయేది. అందుకనే దేవుడు బైబిల్లో ఏమంటున్నాడంటే యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటాడు. అంటే దేవుడు ఇక్కడ ఏమంటుండంటే నాకు మొరపెట్టుమంటుండు. మొర అంటే ఏంది? నీకున్న సమస్యలు దేవునితో చెప్పుకోవడం. నీకున్న సమస్యలు పోవాలంటే నువ్వు దేవునితో మాట్లాడాలి, దేవుడు నీతో మాట్లాడాలి. దేవునితో నువ్వు ఎలా మాట్లాడతావు అంటే ప్రార్థన చేయడం ద్వారా, నీకున్న సమస్య దేవుని చెప్పడం ద్వారా నువ్వు దేవునితో మాట్లాడతావు. దేవుడు నీతో ఎలా మాట్లాడతాడు అంటే వాక్యం చదవడం ద్వారా దేవునితో మాట్లాడతాడు. చివరికి నేను ఒకటి చెప్తా విను, దేవుడు నీకు అన్ని ఇవ్వాలంటే నువ్వు కూడా దేవునికి ఒకటి ఇవ్వాలి. ఒకటి ఇవ్వాలా దేవునికి? నేనేమి ఇవ్వాలి దేవునికి? కోడిని కొయ్యాలా, మేకను కొయ్యాలా, లేదా నైదం పెట్టాలా, ఏదైనా దీక్ష పాటించాలా? చెప్పు ఏమి ఇవ్వాలో. నీ కోళ్ళు, నీ మేకలు, నీ నైవేద్యాలు, నీ దీక్షలు అన్నీ నీ దగ్గరనే పెట్టుకో. మళ్ళీ ఇంకేమి ఇవ్వాలి చెప్పు? కోడిని కాదంటావు, మేకని కాదంటావు, మళ్ళీ నైదం కాదంటున్నావు, ఒక దీక్ష కూడా కాదంటున్నావు. ఇంకా దేవునికి నేను ఏమి ఇవ్వాలి చెప్పు? అవేవి కావు, దేవునికి నీ హృదయాన్ని ఇవ్వాలి. అయినా నా హృదయం ఇవ్వాలా? హృదయం ఎలా ఇవ్వాలి? కోసి ఇవ్వాలా? అయినా నా హృదయంతో దేవునికి ఏం పని? ఎప్పుడన్నా చర్చికి వెళ్ళినావా? వెళ్ళినా, చిన్నప్పటి నుంచి వెళ్తున్నా. మా కుటుంబం అంతా క్రైస్తవులమే. ఏదో మధ్యలో నాకు కొద్దిగా మానేసినాం అంతే.
ఎప్పుడైనా బైబిల్ చదివితే తెలుస్తుండే, చెప్తా విని. ఇప్పుడు సామెతలు 23:26లో దేవుడు ఏమంటున్నాడు అంటే, నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్మంటున్నాడు. అంటే దేవుడు మన హృదయాన్ని ఎందుకు కోరుకుంటున్నాడు అంటే, హృదయంతో దేవునికి ఏం పని? మనం ద్వితీయోపదేశ కాండంలో చూస్తే, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 5వ వచనంలో, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మనము ప్రార్థన చేసుకునేటప్పుడైనా, మనము ఎక్కడ చర్చికి వెళ్ళేటప్పుడైనా కానీ మన హృదయం ఎలా ఉండాలి అంటే, మన పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ దేవుని ప్రేమించాలి. మనం ప్రార్థన చేసుకునేటప్పుడు మన హృదయం ఎలా ఉండాలి అంటే, విరిగి నలిగి ఉండాలి. ఎటువంటి కల్మషమైనను మళ్ళీ ఎవరిపైన కోపము, ద్వేష, అసూయ ఇవేవి అయినా ఉండకుండా మనం మనసారా దేవుని పైన దేవుని ఆరాధిస్తూ ఉండాలి. మనం ఏదైనా అడిగినప్పుడు ఎలా ఉండాలి అంటే, మనం అడిగింది దేవుడు తప్ప ఇంకా ఎవ్వరు చేయలేరన్న బలమైన విశ్వాసంతో ఉండాలి. ఈ విశ్వాసం నీలో ఉంటే నీవు అడిగిన కార్యాలు దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం జీవిస్తే దేవుడు నీ కష్టాలు తప్పకుండా తీరుస్తాడు. సరే, ఇంతకుముందు చెప్పినావు నేను సరిగ్గా పాటించలేకపోయినా, కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన వాక్యానుసారంగా జీవిస్తా, నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధంగా జీవిస్తా, నా హృదయాన్ని దేవునికి అప్పగించుకుంటా, ప్రతిరోజు బైబిల్ చదువుకుంటా, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా. అప్పుడు చూస్తా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడో చేయడు. సరే, మళ్ళీ కలుసుకుందాం.
ఏమైనా చేయగల కథ మొత్తం నీ నామము.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టున్నావు జాన్? కోసమే కాదు, నీకోసమే వెయిట్ చేస్తున్నా. నా కోసమా? ఎందుకు? నువ్వు చెప్పింది వినడం వల్ల నేను దేవుణ్ణి తెలుసుకున్నా. ఇప్పుడు దేవుడు నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగించిండు. ఇప్పుడు నేను నా కుటుంబము చాలా సంతోషంగా జీవిస్తున్నాము. Thank you. ఓ, నువ్వు ఆత్మవు కదా, చేతియలేవులే. సరే కానీ రక్షణ గురించి ఏం ఆలోచించావు? రక్షణ అంటే ఏంది? రక్షణ అంటే ఏం చేయాలి ఇంకా మళ్ళీ? రక్షణ అంటే కాపాడబడడం, పాపం నుంచి విముక్తి కలగడం, దేవునితో యుగ యుగాలు ఉండడం. ఇది మన శక్తి వల్ల కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో చేసిన ప్రాణ త్యాగం వల్ల మనకు రక్షణ లభిస్తుంది. రక్షణ అంటే ఏం చేయాలి? ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఊరు వెళ్ళాలనుకుంటావు, నువ్వు బస్ స్టాండ్కి వెళ్తావు, బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కుతావు. బస్ ఎక్కిన తర్వాత బస్సులో నువ్వు టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుంటేనే నువ్వు వెళ్తావు, టికెట్ తీసుకోకపోతే నిన్ను దింపేస్తారు కదా. అట్లనే మనం పరలోకానికి వెళ్ళాలంటే లోకంలో రక్షణ అనే టికెట్ తీసుకోవాలి. రక్షణ అనే టికెట్ తీసుకుంటేనే నువ్వు పరలోకానికి వెళ్తావు, లేదంటే పరలోకానికి వెళ్ళవు. అందుకే మనము ఈ లోకంలో ఏమి సంపాదించుకున్నా ఏం సంపాదించుకోకపోయినా రక్షణ మాత్రం సంపాదించుకోవాలి. అందుకనే దేవుడు బైబిల్ ఏమంటాడంటే మార్కు సువార్త 8వ అధ్యాయం 36 వచనంలో, ఒకడు సర్వలోకం సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? అంటే నువ్వు ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా కానీ నీ ప్రాణాన్ని రక్షణ లేకుండా నువ్వు ప్రాణాన్ని విడిస్తే నీకేది ప్రయోజనం కాదు. అందుకని ఒక గొప్ప మహారాజు ఉంటాడు, అలెగ్జాండర్. ఆయన చనిపోయే ముందు 3 కోరికలు కోరాడు. అందులో ఫస్ట్ ఏంటంటే, నేను ఆయన చనిపోయిన తర్వాత చనిపోయిన శవపేటిక ఉంటుంది కదా, దాన్ని డాక్టర్ మాత్రమే మొయ్యాలన్నాడు. ఎందుకు డాక్టర్ మాత్రమే మొయ్యాలన్నాడు అంటే, ఎంత పెద్ద డాక్టర్ ఉన్నా ఎంత గొప్ప డాక్టర్ ఉన్నా మరణం సంభవిస్తే ఎవరు కూడా దాన్ని ఆపలేరని డాక్టర్ మాత్రమే మొయ్యాలన్నారు. రెండవది ఏదంటే, ఆయన శవపేటికను తీసుకెళ్లేటప్పుడు ఆయన సంపాదించిన బంగారాన్ని, వెండిని, డబ్బును అన్నిటినీ మార్గంలో చల్లాలి అని చెప్పిండు. ఎందుకంటే ఇన్ని సంపాదించిన కానీ నేను వెళ్ళేటప్పుడు ఏది తీసుకెళ్తలేనని. ఆయన మూడో కోరిక ఏదంటే, ఆయన చనిపోయినప్పుడు తన శవపేటికల నుంచి హస్తాలను చేతులను బయటకు చాపమని చెప్పిండు. ఎందుకంటే నేను ఖాళీ చేతులతోనే లోకానికి వచ్చిన, ఖాళీ చేతులతోనే మళ్ళీ నేను వెళ్ళిపోతున్నా అని చెప్పడానికి అలెగ్జాండర్ చేతులు బయటకు చాపమన్నాడు. ఇదే మాట మన బైబిల్లో కూడా చూస్తాము. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో, నేను ఈ లోకానికి ఏం తీసుకొని రాలేను, దీనిలో నుండి ఏమి కూడా తీసుకొని పోలేను. అంటే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు, మనము ఇక్కడ ఎంత సంపాదించినా, ఎంత డబ్బు, ఎంత బంగారం ఏది సంపాదించినా మనము ఏది తీసుకొని రాము, ఏది కూడా తీసుకొని వెళ్ళాము. కానీ ఇంత గొప్ప వ్యక్తి అయినా అలెగ్జాండర్ ఎలా చనిపోయాడో మీకు తెలుసా? తెలీదు ఎలా చనిపోయాడో. ఎలా చనిపోయాడంటే, ఒక దోమ కరవడం వల్ల, దోమ కరిచి ఆయనకు మలేరియా, డెంగ్యూ ఇవి రావడం వల్ల ఆయన గొప్ప రాజు, ఒక యుద్ధంలో చనిపోవాల్సిన రాజు కానీ ఇక్కడ దోమ కరిచి ఇక్కడ వ్యాధికి గురి అయి చనిపోయాడు. కాబట్టి మనకు కూడా మరణం ఎలా వస్తుందో తెలియదు. అందుకనే మనము మన జీవితానికి కావాల్సింది ఒకటే మెయిన్ ఏదంటే, రక్షణ సంపాదించుకొని మనము పరలోకానికి వెళ్తామన్న నిరీక్షణ కలిగి ఉండాలి. అసలు ఎంతగానో చెప్తాను, అంతా బైబిల్లో ఉందా?
అంటే దేవుడు బైబిల్లో ఇద్దరు వ్యక్తుల గురించి రాయించాడు. ఒక ఆయననేమో ధనవంతుడు, ఒక ఆయననేమో దరిద్రుడు. ధనవంతుని జీవితం ఎట్లా ఉందంటే, ధనవంతుడు చాలా అంటే ఊదారంగు వస్త్రాలు, మంచి మంచి వస్త్రాలు ధరించుకొని మంచి రోజు ప్రతిరోజు బహు సుఖంగా జీవించిండు. అంటే సుఖపడే దానికంటే ఇంకెక్కువ సుఖంగా జీవించిండు. కానీ దరిద్రుడు మాత్రము ఎలా జీవించిండు అంటే, ఆయనకు సరిగ్గా వస్త్రాలు లేవు, బట్టలు సరిగ్గా లేవు, అతను మొత్తం పైన మొత్తం కురుపులు ఉన్నాయి. ఆ కురుపులను కూడా ఇంకా కుక్కలు వచ్చి నాకడము, ఇంకా అతనికి తినడానికి కూడా తిండి సరిగ్గా లేదు. ఆ ధనవంతుని బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు తినే ఆ దరిద్రుడు జీవనాన్ని కొనసాగించాడు. ఒకానొక రోజు పేదలాజరు చనిపోతాడు, ధనవంతుడు చనిపోతాడు. పేదలాజరేమో దేవదూతల చేత కొనిపోబడి అబ్రాహాము రొమ్మున ఆనుకొని ఉంటాడు. కానీ ధనవంతుడేమో పాతాళంలో నుంచి కేకలు వేస్తాడు. ఏమని కేకలు వేస్తాడంటే, తండ్రివైన అబ్రాహామా, ఈ లాజరు చేతి నుంచి, పేద లాజరు చేతి వేలు నుంచి నాకు నీళ్ళ చుక్కను నాకు దయచేయు, ఈ మంటలను తట్టుకోలేకపోతున్నా అని ధనవంతుడు అంటాడు. అప్పుడు అబ్రాహాం ఏమంటాడంటే, నువ్వు జీవించిన జీవితం అంతా నీకు ఇష్టానుసారంగా జీవించినావు, కానీ పేద లాజరు కష్టంలో కూడా దేవుని జ్ఞాపకం చేసుకొని జీవించిండు. అందుకనే ఈ ఉపమానం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీ జీవితంలో నువ్వు ఎన్ని సంపాదించుకున్నా, నువ్వెంత సుఖపడ్డా, ఎంత అంటే నువ్వు ఎంత మంచి మంచి బట్టలు వేసుకొని ఎంత సుఖపడ్డా కానీ నీకు రక్షణ లేకపోతే నీ జీవితం వ్యర్థమే. నువ్వు రక్షణ పొందుకుంటేనే నువ్వు పరలోకానికి వెళ్తావు, రక్షణ లేకపోతే నువ్వు పరలోకానికి వెళ్ళవు. రక్షణతో జీవించు, శాశ్వత జీవాన్ని పొందుకో. ఇది రక్షణ యొక్క విలువ. ఎంత విలువైన దాన్ని నాకు ఇంత లేట్గా చెప్తావా? ఒకవేళ నేను చనిపోయింటే నీకే కదా నష్టం. అసలు నెక్స్ట్ సండే నేను బాప్తిసం తీసుకుంటా, బాప్తిసం తీసుకున్నాకనే కలుసుకుందాం. John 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 car వస్తుంది, చూసుకో చూసుకో జాన్.
Praise lord. ఈ యాక్సిడెంట్ తర్వాత జాన్ జీవితంలో ఏం జరిగిందో, రక్షింపబడ్డాడా లేదా లోకం వైపు తిరిగి వెళ్ళిపోయాడా తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అనేక మందికి ఈ సువార్తను షేర్ చేయండి.